బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కోసం బిగ్ బాస్ అభిమానులు ఎంతగానో వెయిట్ చేస్తున్నారో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇంకా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు నుండి చాలా గ్రాండ్గా ప్రారంభం కాబోతుంది. ఇంకా ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం సోషల్ మీడియాలో పలు రకాల పేర్లు అయితే వినిపిస్తున్నాయి బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళేవాళ్ళు. అయితే మనకి కన్ఫర్మ్ లిస్టు వచ్చిందని చెప్పాలి. ఇంకా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి ఎవరెవరు అడుగు పెడుతున్నారు అనే విషయం మనం ఈ వీడియోలో చూసేద్దాం. అయితే ముందుగా సోనియా, ఈమె ఒక యాక్టర్ అని చెప్పుకోవచ్చు. రీతు చౌదరి ఎప్పుడు కూడా హాట్ లుక్స్తో అందాలతో కుర్రకాళ్ళని మత్తెక్కిస్తుంది. అలాగే ఇంకా జబర్దస్త్ కమెడియన్ కిరాక్. అలాగే అమృత, ఈమె ఒక యూట్యూబర్ అని చెప్పాలి. అలాగే తేజస్విని గౌడ, అలాగే సాయి కిరణ్ యాక్టర్, రాజ్ తరుణ్, విష్ణుప్రియ, బర్రెలక్క, అలాగే ఇంద్రనీల్, అలాగే బుల్లితెరపైన మెగాస్టార్ అనే పేరుతో నిలిచి ఉన్న ప్రభాకర్ కూడా ఈ బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెడుతున్నారు అని తెలిసింది. మరి ఈసారి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఆట ఎలాగ ఉండబోతుందో ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు వరకు వెయిట్ చేయాల్సిందే.